ఈరోజు నేను శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం మా తమ్ముడితో వెళ్తున్నాను. రామేశ్వరం, తెలంగాణ షాద్నగర్లో ఉంటుంది. బైక్ పైన ఇద్దరం కలిసి బయలుదేరాము. టెంపుల్ కూడా మాకు దగ్గరలోనే ఉంది మేము ఉన్న లొకేషన్ నుంచి. పెట్రోల్ బంక్ వెళ్ళి పెట్రోల్ కొట్టించుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి జర్నీ సాఫీగా ఆ శివుణ్ణి తలుచుకుంటా బయలుదేరాము. మంచిగా అనిపించింది జర్నీ. మేమిద్దరం మాట్లాడుకుంటా సరదాగా అలా షాపింగ్ మాల్స్ అన్నీ చూసుకుంటా షాద్నగర్ మొత్తం వెళ్ళాము. ఎట్టకేలకి మేము మేము అనుకున్నది రామలింగేశ్వర స్వామి దేవాలయానికి చేరుకున్నాము. మేము అనుకున్నది శివుణ్ణి ఎలా అయినా ప్రార్థించాలి ఈ సోమవారం నాడు అనుకున్నాము. ఇద్దరం కలిసి మేము అనుకొని మా తమ్ముడు, నేను, రాము మా సోదరుడు, తను నేను కలిసి బయలుదేరాము. దారి కూడా కొంచెం చిన్నగా ఉన్నది వెళ్ళే దారి. మేమిద్దరం కలిసి మనిషికి ఇంత అమౌంట్ వేసుకొని సరదాగా అలా భక్తితో రామలింగేశ్వర స్వామి దేవాలయానికి చేరుకున్నాము. కానీ విశాలంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది టెంపుల్ వాతావరణం. అందరూ కూడా వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ లింగం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటుంది. ఇక్కడ మన దర్శనం కూడా చాలా బాగా జరుగుతుంది. జనాలు ఈరోజు చాలా తక్కువ మంది ఉన్నారు, కానీ బాగుంటుంది. టెంపుల్ విజిట్ చేయండి అందరూ. ఇప్పుడే లోపలికి వెళ్తున్నాను టెంపుల్ లోపలికి. కొబ్బరికాయ అవి తీసుకున్నాను. టెంపుల్ ముందు ఇది ఆర్చ్, ఇది టెంపుల్ మనం లోపలికి వెళ్ళడానికి. ఇది టెంపుల్ మన గజస్తంభం ఇది. ఇక్కడికి వచ్చి మేము ఐదు ప్రదక్షిణలు చేసుకొని అట్లనే దర్శనం చేసుకొని అక్కడే అమ్మవారి కనకదుర్గమ్మ టెంపుల్ ఉంది గుట్ట పైన. అక్కడ అమ్మవారిని కూడా మేము దర్శనం చేసుకున్నాము. పైన కూడా మంచి ప్రశాంతంగా అనిపించింది. ఓం నమో నమ శివాయ. అందరికీ మా అందరూ కూడా ఈ షాద్నగర్ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని వచ్చి దర్శించుకోండి. చాలా పుణ్యక్షేత్రం ఇది. ఇది షాద్నగర్ దగ్గరలో ఫిఫ్టీన్ కిలోమీటర్స్లో ఉంటుంది. చాలా మంచిగా అనిపించింది. రూపాయి కాయిన్ వేసి కొంచెం ట్రై చేశాను. భక్తి మార్గం ఉంటే అదే నిలబడ్డది. దేవుడు మనల్ని కరుణించాడు. మంచిగా అనిపించింది నాకు అది కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని విజిట్ చేయండి. నేను ఇలా దైవ దర్శనాలు అన్నీ చూపిస్తూ ఉంటాను. ప్రతిసారి ఎటు వెళ్ళినా కానీ ఈ దైవ దర్శనాన్ని కార్యక్రమాలని వీడియో రూపంలో చేసి చూపిస్తాను మీ అందరికీ. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్లో ఇలాంటి దేవుడివి దైవ దర్శనాలు చూస్తూ ఉంటూ చూస్తూ నాకు కూడా కొంచెం వ్యూస్ వచ్చేటట్టు చేస్తారని ఆ శివుడు ఆ శివుడితో శివుడిని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా నా యూట్యూబ్ ఛానల్ ఈ దైవ దర్శనాలు, ఎటు వెళ్ళిన టెంపుల్స్, ఆ టెంపుల్ విజిట్స్ అన్నీ మీకు చూపిస్తాను. ఓం నమ శివాయ. ఆ కాయిన్ నిలబడడానికి చాలాసేపు ట్రై చేశాను.
లాస్ట్కి అయితే నిలబడేది. అది రికార్డు. మా ఫ్రెండ్ లాస్ట్ రికార్డు నిలబడే టైంకి క్లోజ్ చేశాడు. కానీ మంచిగా అనిపించింది. ప్రతి సోమవారం కూడా అలా ఏదైనా టెంపుల్కి వెళ్ళేసి ఆ శివుణ్ణి కో ప్రార్థించుకుంటూ ఉంటే మంచిగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం రామేశ్వరం షాద్నగర్ తెలంగాణలో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి విజిట్ చేసేయండి. ఆ శివుడి ఆశీస్సులు అందరి మీద ఉంటాయి. మనకి మహా మహాశివరాత్రి రోజు మాత్రం ఈ ఈ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గర చాలామంది భక్తులు ఉంటారట ఈ షాద్ నగర్లో. జై శ్రీరామ్, ఓం నమ శివాయ. లాస్ట్ మన కొబ్బరికాయ కొట్టిన ప్రదేశం ఇది. శివలింగం ఉంది, అగరబత్తి ఉంది పక్కనే మన. Thank you అందరికీ నా ఛానల్.